Hi friends, welcome to Thankyousirichannel. Good morning అండి అందరికీ. ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ అయిందనమాట. ఫైవ్ థర్టీకి అయితే నా హెడ్ బాత్ అయిపోయింది.
చూసారా, ఇంకా చీకటిగా ఉంది, కోళ్ళు కూస్తూ ఉన్నాయి. పక్షులు చూడండి భలే సౌండ్ వస్తుంది కదా. తెల్లవారుజామున పక్షులు భలే సౌండ్ చేస్తాయి అసలు. ఇప్పుడైతే ఫైవ్ థర్టీ అయింది.
ఈరోజు గురువారం కదా, పాస్టర్ గారు అయితే మా హౌస్కి వస్తారనమాట. ప్రేయర్ చేసి వెళ్తారు. మంత్లీ టూ టైమ్స్ అయితే ప్రేయర్ చేయడానికి వస్తారు. సో ఈరోజు వస్తారనమాట. మరి ఆయన వచ్చినప్పుడు నైటీతో అది ఉంటే బాగోదు కదా, అందుకని చెప్పేసి మార్నింగే లేచి ఇంకే పని చేయకుండా హెడ్ బాత్ అయితే చేసేసి గదులు అయితే తుడిచేసాను. ఇంకా పిల్లలు చూడండి ఇంకా పడుకున్నారు. ఈడ ఆదర్శ్ అదిగాకి గుడ్ మార్నింగ్ చెప్పకి బాబాయ్. అక్కి అయితే నిద్ర లేచింది. అంటే ఫ్యాన్ ఆఫ్ చేశాను అనమాట, అందుకని నిద్ర లేచింది. ఇప్పుడు ఫ్యాన్ వేసేస్తాను, పడుకుంటుంది ఇంకా కాసేపు. అయితే వంట పని మొదలు పెట్టాలి. స్కూల్లో ఒక చిన్న ప్రోగ్రామ్ ఉందన్నమాట, అందుకని చెప్పేసి హెడ్ బాత్ చేశాను. మామూలుగా అయితే సాటర్డే చేసేదాన్ని చెప్పేసి హెడ్ బాత్ అయితే చేశాను. ఇప్పుడైతే పనులు ఉన్నాయి చాలా, ఆ పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటాను.
అక్కి బ్రష్ చూసారా ఎంత క్యూట్ ఉందో కదా అక్కి. అక్కిలా నీకులాగే క్యూట్గా ఉంది కదా ఇది అక్కి. లేచావు పొద్దున్నే? పడుకోవచ్చు కదా కాసేపు, అప్పుడే ఎందుకు లేచావు? అర్థం కాలేదు నాకు. పేస్ట్ కావాలా? ఎందుకు తోముకుంటావా? చిచ్చి చిచ్చి పేస్ట్ పెట్టుకుంటే బ్రష్ పెడుతుందమ్మా. నాది బ్రష్, ఇవి నాదే కదా ఈ బ్రష్. నాది లాగేసుకుంటుంది దొంగ పిల్ల, గెంటేస్తుంది దొంగ పిల్ల. నాదది, నన్ను నాకు ఇచ్చే నాది ఇవి, లేకపోతే జట్లేను నేను. నీ జట్లేను, నీ జట్లేను నేను ఉన్నా. మరి ఉంటా అంటే బ్రష్ ఇవ్వైతే నీ జట్టు ఉంటాను. డాడీ కొన్నా సరే నాకు ఇవ్వి, లేకపోతే నీ జట్టు ఉన్నావు. నీ జట్టు ఉన్నాను అయితే ఉండద్దా నీ జట్టు? ఇస్తావా ఇవ్వా? లేకపోతే నీ జట్టు ఉన్నా అయితే సరే అయితే బాబాయ్ తీసుకో.
నిన్న నైట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవి అయితే ఇప్పుడు ఆరేయడానికి వచ్చాను. ఆరేసేస్తే పని అయిపోద్ది. ఆరేసేసాను. నేను అనగా పెట్టాను వెల్లుల్లిపాయలు, తీయడం మర్చిపోయాను. కానీ ఇవి తెచ్చినప్పుడు బాగానే ఉన్నాయి, కానీ చూసారా నల్ల నల్లగా బూజు పట్టేసాయి, ఆరలేదు. అంటే బాగానే ఉంటాయి కదా అని తెచ్చిన కవర్లోనే అలా ఉంచాను. ఇంకా ఇలా బూజు పట్టాయని చెప్పేసి ఎండలో పెడదామని నిన్న పెట్టాను ఎండలోని, సాయంత్రం తీయడం మర్చిపోయాను. ఈరోజు కూడా ఇంక ఉంచేస్తాను.
లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను, టిఫిన్ కూడా రెడీ చేస్తాను అనమాట. ఇంకా వాళ్ళని అయితే రెడీ చేయాలి. బర్డ్ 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 చెప్పాను కదా మెట్ల దగ్గర పెట్టిందని. ఇది పిల్ల, మొన్న చూపించాను చూసారా, అది తల్లి, ఇదేమో పిల్ల. చిన్న పిల్ల అయితే ఉంది, ఒకటే కనిపిస్తుంది కనిపిస్తుంది అది చిన్న పిల్ల ఒకటి ఉంది. దీంతో కూర్చుంటే టైం అయిపోద్ది కానీ కిందకైతే వెళ్ళిపోతాను. సేమియా ఉప్మా తిను. సరే తినైతే. నీకు వాటర్ తెస్తాను ఆగే. ఇదైతే అక్కి క్యారేజ్ అనమాట. అక్కికి కూరకు ఒక బాక్స్, రైస్, తర్వాత స్నాక్స్కి పైన ఉంది కదా పింక్ కలర్లో అదనమాట. ఇదైతే ఆదర్శ్కి, నాకు ఆదర్శ్కి ఒక రైస్ బాక్సు, నాకు ఒక రైసు, ఇద్దరికి కలిపి కర్రీ అనమాట. ఇలా రెండు క్యారేజీలు అయితే తీసుకెళ్తున్నాను, మూడు బాటిల్స్, రెండు క్యారేజీలు, రెండు బుట్టల్లో సర్దేస్తాను అనమాట. అంటే మధ్యాహ్నం మళ్ళీ అక్కి దగ్గరికి వెళ్తే ఏమన్నా ఏడుస్తుందేమో అని చెప్పేసి దానికి సపరేట్గా పెట్టేస్తాను. ఆదర్శ్కి నాకైతే కలిపి అయితే మేము పెట్టేస్తాము. ఇదైతే అక్కి ఆదర్శ్కి విడిగా ఇచ్చేస్తాను ఈ బాటిల్ అయితే, తను స్కూల్ బ్యాగ్లో పెట్టేసుకుంటాడు. రోజంతా ఎంత పని చేసినా ఎక్కడా టైం వేస్ట్ అవ్వదు, కానీ ఈ చీరల దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఎంత టైం వేస్ట్ అయిపోద్దో. ఏంటంటే ఈ చీర కడదామా ఆ చీర కడదామా అని చెప్పేసి చూస్తూ ఉంటాను. మళ్ళీ దాంట్లో అనుకుంటాను అనమాట, దీనికి బ్లౌజ్ సరిగ్గా లేదు, ఇది టైట్ ఉంటుంది, ఇది లూజ్ ఉంటుంది, ఇది ఏం చేతులు పొడుగ్గా ఉంటాయి, ఇలా ఇలా అనుకుని మొత్తం మళ్ళీ మొదటికి వస్తాను అనమాట. మళ్ళీ మొదటి నుంచి చూసుకుంటూ వస్తాను, మళ్ళీ సెకండ్ రో థర్డ్ రో ఇలాగే తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అయినా వేస్ట్ అయిపోద్ది తీసుకోవడంలో. నాకే అవుతుందో అందరికీ అలానే ఉంటుందో నాకైతే తెలీదు. ఇంకా చివరికైతే ఈరోజు ఫంక్షన్ కాబట్టి కొంచెం మంచిగా ఉన్నది చేసుకుందాం అని చెప్పేసి ఇది కొత్తది అనమాట. ఇది అసలు వేసుకోలేదు ఇప్పటికొచ్చి, అందుకని ఇదైతే తీస్తున్నాను అనమాట. ఇదైతే వేసుకుంటాను. ఇలా అయితే నేను రెడీ అయిపోయాను. పిల్లలిద్దరూ అయితే టిఫిన్ తినేశారు. ఇంకా నేనైతే ఇంకొంచెం టిఫిన్ తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళడం. ఇప్పుడైతే ఎయిట్ అయింది, ఎయిట్ థర్టీకి అలా అక్కడ ఉండాలి. ఈరోజు తొందరగా లేవడం వల్ల, అంటే ఫైవ్కి లేవడం వల్ల మొత్తం పనులన్నీ ఎయిట్ కల్లా కంప్లీట్ అయిపోయాయి అనమాట. నార్మల్గా అయితే నేను ఫైవ్కి అలారం పెట్టుకుంటా, కానీ ఫైవ్కి లేగను, అలారం ఆఫ్ చేసేసి మళ్ళీ పడుకుంటాను అనమాట. సిక్స్కి లెగుస్తాను. ఇదే రోజు జరిగేదనమాట. మా ఫ్రెండ్స్ని అడిగాను అనమాట, మీరు కూడా అలాగే అలారం పెట్టి ఆఫ్ చేసేసి పడుకుంటారా అనేసి. వాళ్ళు కూడా సేమ్ అలానే చేస్తారంట. అలారం పెడతారు కానీ ఆ టైంకి లేవరు, ఆఫ్ చేసేసి పడుకుని మళ్ళీ ఇంకొక టైం సెట్ చేసుకుంటారు అనమాట. టెన్ మినిట్స్కి సిక్స్కి అలా పెట్టుకుని అలా అయితే నేనైతే లెగుస్తాను అనమాట రోజు. ఇంక ఇదే ఈ రోజైతే మరి ఫాస్ట్ గారు వస్తారని చెప్పేసి నేను ఐదు గంటలకే లేచి ఇంకా గబగబా అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే ఇంక టిఫిన్ చేసి బయలుదేరడమే, ఇది ఒక్కటే పని, మిగిలిన పనులన్నీ అయిపోయాయి. స్కూల్లో ప్రోగ్రామ్ ఉందన్నాను కదా, అది మార్నింగ్ టైం అసెంబ్లీలోనే స్టార్ట్ అవుతుంది. మీకైతే క్లిప్లు యాడ్ చేస్తాను.
Do not bring us to the test,
Do not bring us to the test,
but deliver us from all evil.
But deliver us from all evil.
Amen.
Amen.
Prayer. O God, you are the truth, and origin of all knowledge.
O God, you are the truth, And origin of all knowledge.
Bless our studies, which we consecrate to you.
Bless our studies, Which we consecrate to you.
Enlighten our minds, strengthen our memories, and direct our wills towards what is right.
Enlighten our minds, strengthen our memories, and direct our wills Towards what is right.
Grant us to speak truth always, and make us truly wise.
Grant us to speak truth always, And make us truly wise.
Amen.
స్కూల్లో ఈరోజు ఫంక్షన్ ఏంటి అంటే స్కూల్కి సంబంధించిన మ్యాగజైన్ అయితే రిలీజ్ చేస్తున్నారు.
Teachers, please wait for the group photo. కింద ఓకే.
ఇది తిప్పుదామని చాలా ట్రై చేశాను కానీ అస్సలు రాలేదనమాట. నిజంగా పిల్లల ముందు పరువు పోయింది. పిల్లలు తిప్పగలిగారు కానీ నాకు మాత్రం అస్సలు రాలేదు. ఎంత ట్రై చేశానో. కొంతమంది పిల్లలైతే నెక్కతో కూడా భలే తిప్పుతున్నారు అసలు. నాకైతే అసలు రాలేదు. చాలా ట్రై చేశాను కానీ ఇలా పట్టుకుని తిప్పగానే అది కింద పడిపోతుంది. ఇంక తిప్పేదేముంది, ఇంకా తిప్పడానికి అసలు రాలేదు. అలా కాసేపు అయితే పిల్లలతో ఆడాను అనమాట. పిల్లలు అయితే ఇంకా నవ్వు నవ్వు నేను చేసే ప్రయత్నాలకి.
స్కూల్ నుంచి వచ్చామన్నమాట, జస్ట్ ఇప్పుడే వచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఇంటి పనులు అయితే మొదలు పెట్టాలి, లేకపోతే ఒక గంటలో మళ్ళీ అక్కి పడుకుని పోతుంది. ఆకలి ఆకలి అంటది అనమాట, మళ్ళీ పడుకుని పోద్ది. అందుకని చెప్పేసి ఇంక వెంటనే ఇంకా రెస్ట్ ఏమి ఉండదు, ఇంక వెంట వెంటనే మళ్ళీ పనులు చేసుకుని దానికైతే ముందు అన్నం తినిపించేస్తే పెద్ద పని అయిపోద్ది. ఏంటి ఆదర్శు, ఏంటక్కి?
ఎండలు చాలా ఎక్కువైపోయాయి, చాలా దాహం వేసేస్తుంది. రాగానే పిల్లలిద్దరు వాటర్ తాగారు. చూసారా, నా కోసం ఇవన్నీ వెయిట్ చేస్తున్నాయి. ఇవన్నీ ఫస్ట్ క్లీన్ చేయాలి. క్లీన్ చేశాక అప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేయాలి. మేము తీసుకెళ్ళిన బాక్సులు, బాటిల్స్ ఇలా చాలా ఉన్నాయి కడగడానికి. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇవన్నీ అయితే రెడీ చేసేసాను. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇప్పుడైతే దీనికి భోజనం పెట్టేస్తాను. భోజనం పెట్టేస్తే పని అయిపోతుంది. మెయిన్ దీనికి తినిపించేస్తే పెద్ద టాస్క్ కంప్లీట్ అయిపోతుంది. అన్నం కావాలి తల్లి, ఆకలి చేస్తుందా? పెట్టేస్తాను అన్నం. ఓకే, బంగాళదుంప కర్రీ అయితే చేశాను, వండేసాను రైస్ బంగాళదుంప.
Oh,
ఇప్పుడైతే అక్కికి తినిపించేస్తాను. నేను తినిపిస్తాను, కాలుతుంది. బాగుందా?
Mom, my homework.
Okay friends, ఇక్కడికైతే ఈ వీడియో అయితే స్టాప్ చేస్తున్నాను. మళ్ళీ రేపు మరొక వ్లాగ్తో మళ్ళీ ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఓకేనా friends, thank you for watching. Akki please subscribe చెప్పు. Thank you for watching. Thankyousirichannel అని చెప్పు. కాలుతుంది చూసుకో.
Like, share.